నమస్తే, welcome to VEGHA nine NEWS. దక్షిణామ్నాయ జగద్గురు శంకరాచార్య మహాసంస్థానం శ్రీ శృంగేరి శారదా పీఠం యొక్క అనుబంధ సంస్థ అహం బ్రహ్మాస్మి ఆధ్వర్యంలో గత రెండు సంవత్సరాలుగా జరుగుతున్నటువంటి ఆన్లైన్ మరియు ఆఫ్లైన్ వేదాంత శ్రవణములతో భాగంగా విశాఖపట్నం నగరంలో మొదటిసారి గురు వైభవం అనే అంశంపై నవంబర్ ఇరవై మూడవ తేదీ ఆదివారం సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాలకు ఎంవీపీ కాలనీలో గల టీటీడీ కళ్యాణ మండపంలో జరుగుతోంది. కార్యక్రమంలో వేద శాస్త్ర పండితులు, రాష్ట్రపతి అవార్డు గ్రహీత మహామహోపాధ్యాయ శ్రీ విశ్వనాథ గోపాలకృష్ణ శాస్త్రి మరియు ప్రముఖ భాషా శాస్త్ర పండితులు బ్రహ్మశ్రీ పేరి రవికుమార్ సనాతన ధర్మంలో అజ్ఞానాంధకారాన్ని తొలగించి ఆత్మతత్వాన్ని అనుభవింపజేసే గురువు యొక్క వైభవంపై తమ ప్రవచన అమృతమును అందిస్తారు. ఈ కార్యక్రమంకు ఆస్తిక భక్త జనులందరూ మేము ఇచ్చే లింక్ ద్వారా ఉచితంగా ఇచ్చేను నమోదు చేసుకోవచ్చును. కార్యక్రమం నాడు వేదిక వద్దకు వచ్చి నా ఫోన్ నంబర్ తొమ్మిది ఐదు సున్నా రెండు రెండు మూడు ఎనిమిది సున్నా ఒకటి ఏడు లేదా తొమ్మిది ఒకటి ఆరు సున్నా ఆరు ఎనిమిది ఆరు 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 తొమ్మిది వాట్సాప్ ద్వారా సంప్రదించి కూడా నమోదు చేసుకోవచ్చని నిర్వాహకులు తెలిపారు.
శృంగేరి దక్షిణామ్నాయ శారదాపీఠం అనుబంధ సంస్థ అయిన అహం బ్రహ్మాస్మి ఫౌండేషన్ వాళ్ళు ఈ నెల నవంబర్ ఇరవై రెండో తారీఖు మధ్యాహ్నం మూడు గంటల నుంచి బీవీకే కాలేజీలో విద్యార్థులకి మన సనాతన ధర్మానికి అందించాలనే ఉద్దేశంతో భగవద్గీత ఆధారంగా ప్రశ్నోత్తర విధానంలో స్టూడెంట్స్కి ఒక ప్రోగ్రాం. అలాగే ఇరవై మూడో తారీఖు సండే సాయంత్రం ఐదున్నర నుంచి ఎనిమిదిన్నర గంటల వరకు టీటీడీ కళ్యాణ మండపం ఎంవీపీ కాలనీలో సర్వజన మహాసభ ప్రత్యేకంగా వేదాంతం మీద గురువైభవం అనే అంశంపై బ్రహ్మశ్రీ విశ్వనాథ గోపాలకృష్ణ శాస్త్రి గారు, బ్రహ్మశ్రీ పేరి రవికుమార్ గారు ప్రసంగిస్తారు. ఈ అవకాశాన్ని అందరూ వినియోగించుకోవాల్సిందిగా ఈ సంస్థ తరపున కోరుతున్నాం.
కందర్ప విశ్వనాథ్, ఆంధ్ర యూనివర్సిటీలో ప్రొఫెసర్గా చేశాను. బీవీకే కరస్పాండెంట్ని కూడా. ఇరవై రెండు నవంబర్ శనివారం నాడు శృంగేరి శారదాపీఠం వారి ఆధ్వర్యంలో మధ్యాహ్నం మూడు గంటల నుంచి విద్యార్థులకి ప్రత్యేకంగా ఈ వేదము, గీత, భగవద్గీత వీటి గురించి ఎన్నో విషయాల్ని విజ రాజమండ్రి వాస్తవ్యులు బ్రహ్మశ్రీ విశ్వనాథ గోపాలకృష్ణ శాస్త్రి గారు మాట్లాడతారు. పిల్లలకి తెలియడానికి, దాని ఇంపార్టెన్స్ తెలియడానికి వేదం, ప్రత్యేకంగా భగవద్గీత. మేము భగవద్గీత పోటీలు ప్రతి ఏడాది కండక్ట్ చేస్తుంటాం. బీవీకే విషయం మీ అందరికీ తెలిసిన విషయమే.
మనం ఒక బిల్డింగ్ కట్టాలి అంటే పెద్ద పునాది కావాలి. అలాగా మన యొక్క సంస్కారం కానీ, మన భాష కానీ, మన రోజువారీ ఆచార వ్యవహారాలు కానీ అన్నీ కూడా సంస్కృతం మీద, వేదాల మీద ఆధారపడ్డాయి. వేదం లేకపోతే ఈనాటి హిందూ మతం కూడా మీకు కనిపించేది కాదేమో. అన్ని భాషలు వేదం సంస్కృతం నుండే వచ్చాయి. ఆ విధంగా భగవద్గీత ప్రత్యేకంగా పిల్లల కోసమని, ఎందుకు భగవద్గీత వల్ల మనకి ప్రత్యేకంగా ఉపయోగపడుతుంది, ప్రత్యేకంగా విద్యార్థులకి. ఈ విషయమై ప్రశ్న జవాబులతో విశ్వనాథ శాస్త్రి గారు, విశ్వనాథ గోపాలకృష్ణ గారు మాట్లాడతారు. అందరూ రావచ్చు. ఇరవై రెండు నవంబర్ శనివారం సాయంత్రం మూడు గంటల నుంచి ఐదు గంటల వరకు విద్యార్థులు రావచ్చు, పెద్దవాళ్ళు కూడా రావచ్చు. అందరికీ ఇదే మా ఆహ్వానం.
అందరికీ నమస్కారం. కార్తికేయ గారు, విశ్వనాథం గారు తెలియజేసిన విధంగా ఇరవై రెండవ తారీఖు బీవీకే కాలేజీలో మూడు గంటలకి భగవద్గీత ఆధారిత సంస్కార సుధ పేరుతో బ్రహ్మశ్రీ విశ్వనాథ్ గోపాలకృష్ణ శాస్త్రి గారు విద్యార్థులను ఉద్దేశించి భగవద్గీతలో అంతర్గతమైన విద్యార్థి సంస్కారాల గురించి ప్రవచనాన్ని అందజేస్తారు. ఇరవై మూడో తారీఖు సాయంత్రం టీటీడీ కళ్యాణ మండపం ఎంవీపీ కాలనీలో సాయంత్రం ఐదున్నరకి గురు వైభవంపై బ్రహ్మశ్రీ విశ్వనాథ్ గోపాలకృష్ణ శాస్త్రి గారు మరియు బ్రహ్మశ్రీ పేరి రవికుమార్ గారు మూడు గంటల పాటు తమ ప్రవచనాన్ని అందిస్తారు. రిజిస్ట్రేషన్కి ఒక లింక్ ఇచ్చాము. ఇబ్బంది ఉన్నవాళ్ళు వాకిన్ అంటే నేరుగా అక్కడికి వచ్చి రిజిస్టర్స్ ఆ వేళ ఆ సమయానికి వచ్చి రిజిస్టర్ చేసుకోవచ్చు. లేదు రెండు వాట్సాప్ నంబర్లు కూడా ఇచ్చాము. సో వాట్సాప్ ద్వారా వివరాలు పంపించి వారి నమోదు చేసుకోవచ్చు. వారి వివరాలు పంపిస్తే మేము నమోదు చేసుకుంటాం. ఈ నమోదు కార్యక్రమం అనేది ఏంటంటే ఎంతమంది వస్తున్నారు, వారికి తగు ఏర్పాట్లు చేయడం అంచనా కోసం. ప్రవేశం ఉచితం, చేసుకోగలిగిన వాళ్ళు చేసుకోవచ్చు, లేని వాళ్ళు వాట్సాప్ సహాయంతో కానీ లేదు నేరుగా ఆ వేళ అక్కడికి వచ్చి కానీ వారి వివరాలు నమోదు చేసుకొని కార్యక్రమంలో ప్రవేశించవచ్చు. వచ్చిన పత్రికా సోదరులందరికీ ధన్యవాదాలు. మీకు ఏమైనా ప్రశ్నలు ఉంటే చెప్తాం, లేదంటే నా పేరు అవసరాల సంపత్.
నాలుగు చతురామ్నాయ పీఠాలను పెట్టి మొట్టమొదటి సామ్రాజ్య పీఠంగా, సార్వభౌమ పీఠంగా శృంగేరిలో దక్షిణామ్నాయ శారదా పీఠాన్ని స్థాపన చేసి పన్నెండు వందల ఏళ్ల కాలం పూర్తయింది. అయితే ఆ పీఠం తరపున అహం బ్రహ్మాస్మి ఫౌండేషన్ అనేటువంటి ఒక సంస్థ ఏర్పడి మానస పృథివీగా గత మూడు నాలుగు ఏళ్లగా విస్తృతమైనటువంటి ఆధ్యాత్మిక వైభవాన్ని జగద్గురు ఆదిశంకరాచార్య స్వామి వారి యొక్క సాహిత్య ప్రచారాన్ని ధ్యేయంగా పనిచేస్తూ ఆన్లైన్ ఆఫ్లైన్ రిట్రీట్స్ని చేస్తూ దేశ విదేశాల్లో ప్రపంచవ్యాప్తంగా చేస్తున్న తరుణంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విశాఖ మహానగరంలో ఆఫ్లైన్ రీట్ని రీట్రీట్ని ప్రారంభిస్తూ ప్రారంభం చేస్తున్నటువంటి శుభ సందర్భం. ఆ కార్యక్రమాన్ని శ్రీ సుందర విశాఖ నగరంలో ఎంవిపి కాలనీలో ఉన్నటువంటి టీటీడీ కళ్యాణ మండపంలో రేపు ఇరవై మూడో తారీఖు నాడు సాయంత్రం వేదాంత శ్రవణం అనేటువంటి శీర్షికలో భాగంగా ఇప్పుడు ప్రపంచంలో ఒక మానవుడు గతి పురోగతి నడవాలి అంటే గురువు అవసరం, ఒక దిక్సూచి అవసరం. ఆ గురు వైభవాన్ని చెప్పడం కోసం ప్రధానంగా ప్రారంభంతోనే గురు వైభవాన్ని అందరికీ అంద అందించడం కోసం మనకి శృంగేరి జగద్గురు మహాసంస్థానం చెందినటువంటి ఆస్థాన పండితులు, మహామహోపాధ్యాయ దర్శనాలంకార రాజమండ్రి వాస్తవ్యులు బ్రహ్మశ్రీ విశ్వనాథ గోపాలకృష్ణ శాస్త్రి గారు వారు, అలాగే శాస్త్ర పండితులు భాషా పండితులు అయినటువంటి డాక్టర్ బ్రహ్మశ్రీ పేరి రవికుమార్ గారు, వీరిద్దరూ కూడా ఆ రోజు సాయంత్రం ఐదున్నర గంటల నుండి ఎనిమిదిన్నర గంటల వరకు వేద వేదాంత పురాణ అంతర్గతమైనటువంటి విశేష అంశాలను ప్రమాణంగా తీసుకొని ఈ గురు వైభవాన్ని తెలియజేయబోతున్నారు. ఈ మహా అవకాశాన్ని అలాగే జగద్గురు ఆదిశంకరాచార్యుల వారి యొక్క జగద్గురు మహాసంస్థానం యొక్క అనుగ్రహాన్ని పొందవలసిందిగా తెలియజేస్తూ ఈ జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి అశేష ఆస్తిక భక్తజన కోటి కూడా ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోవాలని తెలియజేస్తున్నాం. అలాగే ఈ కార్యక్రమానికి ప్రవేశం ఉచితం, కానీ రిజిస్ట్రేషన్ తప్పనిసరి. అందుచేత ఈ సంస్థానం తరపున సంస్థానం అనుగ్రహం చేత నడుస్తున్నటువంటి అహం బ్రహ్మాస్మి ఫౌండేషన్ చేస్తున్నటువంటి విశేష కార్యక్రమాలు మీకు తెలియాలి అంటే ఆ కార్యక్రమ ఈ కార్యక్రమంలో రిజిస్టర్ అయితే రాబోయేటువంటి కార్యక్రమాల యొక్క వైభవం తెలుస్తుంది. చక్కగా ఊరిలో ఉండేటువంటి ఈ జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి సనాతన ధార్మిక అందరూ కూడా, ధార్మికులు అందరూ కూడా, ఆస్తిక భక్తజనులు కూడా ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకొని జగద్గురువుల యొక్క అలాగే ఆదిశంకరుల యొక్క అనుగ్రహాన్ని పొందెదరని, శారదాంబ అనుగ్రహాన్ని పొందెదరుగాక అని తెలియజేసుకుంటున్నాం.
మీ పేరు చెప్పండి.
నా పేరు పెంట వాసిష్ఠ కార్తికేయ శర్మ. ఇది టీటీడీ కళ్యాణ మండపం, ఎంవిపి కాలనీ అని చెప్పాం ప్రారంభంలోనే.
చెప్పారు చెప్పారు.